అఘోరి కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు బాగా వినిపిస్తుంది. ఈ మనిషి బాగా కనిపిస్తుంది. ఓసారి ఈవిడ కట్టు బొట్టు చూడండి. తెలుగునాట ఎక్కడ చూసినా ఈమె గురించే చర్చ. ఇక నెట్టింట ఆమె గురించే రచ్చ. సాధారణంగా అఘోరాలు జనజీవనంలోకి రారు, పబ్లిసిటీ అస్సలే కోరుకోరు. మరి ఈవిడెందుకు వచ్చింది? అసలు వాళ్ళ లైఫ్ స్టైలే సపరేట్గా ఉంటుంది. భౌతిక సుఖాలను పూర్తిగా వదిలేస్తారు. మరి ఈ అఘోరి ఎందుకు ఓ మామూలు మనిషిలా జీవిస్తున్నట్టుగా కనిపిస్తుంది? కారులో తిరుగుతుంది, ఖరీదైన సౌకర్యాలున్నాయి, అదే స్థాయిలో వివాదాలకు కేంద్ర బిందువు అవుతుంది. ఇప్పటి వరకు అఘోరాల గురించి విన్నదానికి, చూసిన దానికి, ఇక్కడ ఈమె ప్రవర్తనకు అసలు ఎక్కడా పొంతనే కనిపించదు. పెట్రోల్ పోసుకుంటానంటుంది, ఆత్మహత్య చేసుకుంటానంటుంది, కారుతో నదిలోకి వెళ్ళి సూసైడ్ ప్రయత్నం చేస్తుంది, ఆగ్రహంతో రగిలిపోతుంది, ఆవేదనతో కుంగిపోతుంది. అసలు అఘోరాలకు ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయా? వాళ్ళ జీవితంలో ఇన్ని యాక్షన్ సీన్స్కు చోటుందా? ఈవిడని చూస్తే అఘోరీలు ఇలా ఉంటారా అన్న అనుమానం కూడా వస్తుంది. ఇంతకీ అఘోరీల జీవన విధానం ఎలా ఉంటుంది? వారి రోజువారీ జీవితం ఎలా గడుస్తుంది? మరి ఈ అఘోరి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో అఘోరీ మాత ఇప్పుడు సెలబ్రిటీ. ఆమె వెళ్ళిన చోటల్లా తనను చూడ్డానికి స్థానికులు ఎగబడుతున్నారు, సెల్ఫీలు తీసుకోవడానికి పోటీ పడుతున్నారు. దీంతో ఆమెకు క్రేజ్ పెరిగింది. దానికి ఆమె జీవనశైలి కూడా ఒక కారణం. నిజానికి అఘోరాలు కాలుతున్న శవాల మధ్యే ఉండడానికి ఇష్టపడతారు. వారి దైనందిక అవసరాలను తీర్చుకునేది కూడా అక్కడే. ఒళ్ళంతా బూడిదతో, ఒంటి నిండా మనుషుల పుర్రెలతో కనిపిస్తారు. మృతదేహాలను తినడం, గంజాయి తాగడం, శ్మశానాల్లో సంచరించడం వీరికి నిత్య కృత్యం. నిజానికి వీరిపై మన సమాజంలో పవిత్రమైన భావనే ఉంది. అందుకే వారిని చాలా ప్రత్యేకంగా చూస్తారు. అఘోరా అన్న పేరు వెనుక అర్థం చూస్తే భయం లేని అని అర్థం వస్తుంది. కానీ వీరి వేషధారణ, జీవన శైలిని చూస్తే ఒక్కోసారి వెన్నులో వణుకు పుడుతుంది. కుంభమేళాలో ఎక్కువగా కనిపిస్తారు. ఆ తర్వాత బయట దర్శనమే ఇవ్వరు. మనిషి పురిలే వీరికి పాత్రలు, శవాల శరీరమే వీరికి ఆహారం. ఇలాంటి వాటి వల్లే తాము భగవంతునికి దగ్గరగా ఉంటామన్నది వాళ్ళ అభిప్రాయం. లోకంలో అందరూ మంచి కోసమే వీళ్ళు పూజలు చేస్తారు. అంతేకాని వ్యక్తిగత కోరికలతో వచ్చి తమ ఆశీస్సులు కోరేవారిని అస్సలు పట్టించుకోరు. అఘోరాల్లో ఎక్కువగా ఉండేది పురుషులే. కానీ పశ్చిమ బెంగాల్లో మాత్రం మహిళా అఘోరాలు దుస్తులతో కనిపిస్తారు. కొంతకాలంగా అఘోరాలు బయట ప్రపంచంలోకి వస్తున్నారు. అప్పుడు బట్టలు కూడా వేసుకుంటున్నారు. సెల్ ఫోన్లు వాడడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను ఉపయోగించడంతో పాటు వ్యక్తిగత వాహనాలు కూడా వినియోగిస్తున్నారు. దేశవ్యాప్తంగా అఘోరాలు వేలాదిగా ఉన్నారని ఓ అంచనా.
అఘోరాలు చనిపోతే వారి మృతదేహాలను ఇతర అఘోరాలు తినేస్తారని చాలామంది భావిస్తారు. నిజానికి వారు అలా చేయరు. ఆ డెడ్ బాడీస్ను పూడ్చడమో దహనం చేయడమో చేస్తారు. గతంలో అఘోరాలు చాలా అరుదుగా కనిపించేవారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మాత్రమే దర్శనమిచ్చేవారు. అంతే, ఆ తర్వాత చటుక్కుని మాయమైపోయేవారు. కానీ కాలం మారిపోయింది. వీళ్ళు ట్రెండింగ్ను, ఫాలోయింగ్ను కోరుకుంటున్నారో, జనమే వేలం విరిగా వీరిని ట్రెండ్ చేస్తున్నారో, కానీ వీళ్ళు ఈ మధ్య బాగా ఫేమస్ అవుతున్నారు. ఇంతవరకు ఓకే. తెలుగు రాష్ట్రాల్లో గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతున్న అఘోరీ మాత స్టోరీలో ఓ సీన్ ఇప్పుడు చూడండి.
పోతుంది.
చూసారుగా, అఘోరీ ప్రవర్తన ఇలా ఉంది. ఆమె ప్రవర్తన, మాటలు అన్నీ వివాదాస్పదమే. అందరూ కాకపోయినా కొందరు అఘోరీలు ఇలాగే ప్రవర్తిస్తున్నారు. శ్రీకాళహస్తిలో శివయ్య దర్శనం కోసం వచ్చి నానాయాగి చేయాల్సిన అవసరం అస్సలు లేదు. ఆలయ సంప్రదాయం, నిబంధనలు పాటిస్తే సరిపోతుంది. కానీ అఘోరి ఇలా చేయలేదు. వస్త్రాలు లేకున్నా ఆలయంలోకి వెళ్ళే ప్రయత్నం చేసింది. ఆలయ సిబ్బంది అనుమతించకపోయేసరికి ఆవేశంతో ఊగిపోయింది. తనపై కారుపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించింది. పోలీసులు శక్తికి మించి ప్రయత్నిస్తే కానీ పరిస్థితి అదుపులోకి రాలేదు. తొలుత ఆమెను అక్కడి నుంచి పంపివేసినా మళ్ళీ రాత్రి సమయంలో వచ్చింది. చివరకు వస్త్రాలు ధరించి కపాలమాలలు తీసేస్తేనే దర్శనానికి అనుమతిస్తాం అని ఆలయ అధికారులు తేల్చి చెప్పేసరికి దానికి ఒప్పుకుంది. అప్పుడు ఆమెకు భద్రత నడుమ స్వామివారి దర్శనం చేయించారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది కేవలం శ్రీకాళహస్తిలో జరిగిన సీన్ మాత్రమే.
ఓ గుడి ధ్వంసమైనా మాట్లాడరు, గోహత్య జరిగినా ఆపరు, ఆడపిల్లల మీద రేపులు జరిగినా ఆపరు. ఇంకేం ఫ్రెండ్లీ? ఎందుకు ఫ్రెండ్లీ? పేపర్ మీద రాయడానికా ఒక ఇంకుతోని? అది నా దగ్గర కాదు. నాకు నా ధర్మమే గొప్ప. మీ చట్టాల కంటే నా ధర్మమే గొప్ప.
కర్నూలులో ఏం జరిగిందో చూద్దాం. అక్కడ ఆమె కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. పోలీసుల ఇబ్బంది వల్లే ప్రమాదం జరిగిందని చెప్పింది. చివరకు కర్నూలు నుంచి యాగంటి వరకు పాదయాత్ర చేసింది. మహానంది, శ్రీశైలం పుణ్యక్షేత్రాలకు వెళ్ళి పూజలు చేస్తానని అప్పుడే చెప్పింది. సీన్ కట్ చేస్తే మహానంది క్షేత్రంలో ప్రత్యక్షమైంది. అక్కడ అధికారులు ఆలయ మర్యాదలతోనే ఆమెకు దర్శనం చేయించారు. అక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటో తెలుసా? అఘోరీతో సెల్ఫీలు దిగడానికి స్థానికులు తెగ ఉత్సాహం చూపించారు. వాళ్ళ సంగతి సరే, కానీ ఇలాంటి వాటికి అఘోరాలు దూరంగా ఉంటారు కదా. కానీ ఇక్కడ అఘోరి మాత్రం రాజకీయ నాయకులలాగా స్పీచ్లు కూడా ఇవ్వడం అక్కడున్న వారిని ఆశ్చర్యపోయేలా చేసింది. మహిళల మీద దాడులు జరగకుండా చూడాలని, గోహత్యలను అరికట్టాలని చెప్పింది. మహిళలపై దాడులు జరగకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరింది. మాట్లాడింది ఏదైనా మంచి విషయమే కాబట్టి ఎలాంటి అభ్యంతరం ఉండదు. అటు కోటప్పకొండ నుంచి విజయవాడ వెళ్తూ చిలకలూరిపేటలో ఆగింది. బైపాస్ రోడ్డు వద్ద ఆపి పూజలు చేసింది. అక్కడ అఘోరిని చూడటానికి, ఆమెను వీడియో తీయటానికి స్థానికులు ఎగబడ్డారు. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఆమె క్రేజ్ ఎంత పెరిగిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. విజయవాడలోనూ దర్శనమిచ్చింది అఘోర.
అక్కడైతే అమ్మవారిని దర్శించుకుని వెళ్ళిపోయింది. ఇక పల్నాడు జిల్లా అమరేశ్వరాలయం దగ్గర అయితే అఘోరి పెద్ద సీన్ క్రియేట్ చేసింది. భక్తుల రద్దీలో హంగామా సృష్టించింది. కృష్ణా నదిలోకి కారుతో దూసుకుపోవడానికి ప్రయత్నించింది. అయితే పోలీసులు, ఆలయ సిబ్బంది అలర్ట్గా ఉండడం, ఆమె ప్రయత్నాన్ని అడ్డుకోవడంతో పరిస్థితి సద్దుమణిగింది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి వెళ్లిన అఘోరి పంచారామ క్షేత్రంలో కొలువైన సోమేశ్వర స్వామిని దర్శించుకుంది. ఆలయం నుంచి బయటికి వచ్చాక సనాతన ధర్మం కాపాడాలంటూ నినాదాలు చేసింది. అయితే అక్కడ అఘోరిని చూడటానికి జనం భారీగా తరలివచ్చారు. వరంగల్ జిల్లాలోనూ అఘోరి పర్యటించింది. వర్ధన్నపేట మండలం ఇల్లందులోని కాలభైరవ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసింది. అక్కడ కూడా ఆమెను చూడడానికి జనం భారీగా తరలివచ్చారు. వరంగల్ జిల్లాలోని మామునూరు సమీపంలో ఉన్న శ్మశాన వాటికను కూడా అఘోరీ మాత దర్శించుకుంది. అక్కడ కూడా ఆమెను చూడటానికి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చారు. మామునూరు నుంచి భద్రకాళి ఆలయం వరకు అఘోరీ మాత పాదయాత్ర చేసింది. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంది. ఇది అఘోరీ మాత స్టోరీ. తెలుగు రాష్ట్రాల్లో ఆమె చేస్తున్న హల్చల్తో ఇప్పటికే ఆమె క్రేజ్ సంపాదించుకుంది. ఆమె మాటల్ని బట్టి చూస్తే ధర్మ పరిరక్షణే ధ్యేయంగా కనిపిస్తుంది. కానీ ఆమె ఉద్దేశం ఏంటో ఇంకా క్లియర్గా తెలియదు. అందుకే సమాజంలో తిరిగేటప్పుడు సామాన్య జనానికి ఇబ్బంది లేకుండా ఆలయాల్లో ఉండే నియమ నిబంధనలు పాటిస్తే ఎవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు.